Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఎన్టీఆర్కు ఘన నివాళులర్పించిన టీడీపీ నాయకులు. వివరాల్లోకి వెళ్తే దొనకొండ మండలం పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు మరియు మోడీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి లలిత్ సాగర్ దంపతులు పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమానికి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్ నినాదాలతో ఎన్టీఆర్ సర్కిల్ మారుమోగిపోయింది.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. మీరే శాశ్వతం, ఏ నాటికైనా మీరే ఎన్టీఆర్. పేదోడికి మీరే శ్రీరామ రక్ష, పెద్దోడికి మీరే యమ భాష శిక్ష.
జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మహానాయకుడు, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాము. లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా కోటి యాభై వేల సభ్యత్వాలు తీసుకొని ఒక ఘన నివాళి అర్పించారు. మీ అందరికీ అభినందనలు. ఎన్టీ రామారావు గారంటే ఒక సంచలనం, ఎన్టీ రామారావు గారంటే తెలుగు జాతి గర్వకారణం. ఆయన ఒక జీవితంలోనే అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లోనూ చరిత్ర సృష్టించారు. కృష్ణుడిగా, రాముడిగా, కర్ణుడిగా సినీ రంగంలో ఎన్నో పాత్రలు వేశారు. ప్రజల హృదయాల్ని కట్టిపడేశారు. రాజకీయాల్లోకి వచ్చింది ఆయన ప్రజల కోసం. తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలను మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయలకి కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్క గృహాలు, మహిళలకు ప్రాతినిధ్యం, బడుగు వర్గాలకు ప్రాతినిధ్యం, అట్టడుగు వర్గాలకు సంక్షేమాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆస్తిలో సగ హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. బీసీ రిజర్వేషన్లు అవనివ్వండి, ఇలాంటి సంక్షేమ ఎప్పుడు కూడా సంక్షేమం అందిస్తూ పేద ప్రజల కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు ఎన్టీఆర్ గారు. వారి స్ఫూర్తితోనే పార్టీని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రజాపాలన అందిస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన సీఎం గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఏడు నెలల్లో చూస్తే మనం ప్రజలు అవసరాలు తీర్చడమే కాకుండా, అభివృద్ధిని ఇవ్వడమే కాకుండా ప్రజలు సంతోషంగా స్వేచ్ఛగా జీవనం సాగించగలుగుతున్నారు. మన దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కూడా మీ అందరి సహకారం ఎప్పుడూ ఉండాలి. మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడూ ఆదరించాలి, మీ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కూడా నేను ఎప్పుడూ కష్టపడతాను, కృషి చేస్తాను. మీ ఆదరణ, మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలి. ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నారో, అలాగే మనం కూడా రెండు వేల నలభై ఏడు సంవత్సరాల నాటికి దర్శి నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరగాలో ఒక ప్రణాళిక ప్రకారం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాము. మీ ఆదరణ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.